Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీలో వచ్చేసి Hyderabadi special sweet kaddu ki kheer ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా కద్దు కి ఖీర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. కద్దుకి ఖీర్ ప్రిపేర్ చేసుకునేదానికి కద్దు సొరకాయ అంటారండి దీనికి. సొరకాయ హాఫ్ కిలో ఉండేది తీసుకోవాలండి. సొరకాయ పాయసం కూడా అనొచ్చండి. పైన ఉండే పొట్టుని తీసేయాలండి. చూడండి, ఇలా అంతా తీసుకోవాలండి. పైన పొట్టుని తీసేసి టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత పీసెస్గా కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపల ఉండేదాన్ని తీసేయాలండి. చూడండి, ఇలా తీసేయాలి. అన్నీ ఇలానే తీసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అంతా క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు తురుముకోవాలండి. పెద్ద పెద్ద హోల్స్ ఉండే దానిలో తురుముకోవాలండి. చూడండి, ఇలా అంతా తురుముకోవాలి సొరకాయ మొత్తం. సొరకాయ అంతా ఇలా తురుముకోవాలండి పెద్ద పెద్దగా. చూడండి, ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకుందామండి. త్రీ స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేసినానండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఈ సొరకాయని వేసుకుందామండి, తురుముకుందాం. ఇప్పుడు దీన్ని కలుపుకొని కొంచెంసేపు కుక్ చేసుకుందామండి. సొరకాయ కొంచెంసేపు కుక్ అయిన తర్వాత హాఫ్ అన్ అవర్ ముందు సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వేసుకుందాము. ఇది కూడా కలుపుకొని కొంచెంసేపు కుక్ చేసుకుందామండి. చూడండి, సగ్గుబియ్యం అయితే కొంచెంసేపు కుక్ అయినాయి. ఇప్పుడు ఇందులో మిల్క్ యాడ్ చేసుకుందామండి. హాఫ్ లీటర్ మిల్క్ అయితే యాడ్ చేసుకుంటా ఉన్నానండి.
ఈ మిల్క్లో బాగా కలుపుకొని కొంచెం కుక్ చేసుకోవాలండి. సగ్గుబియ్యము ఈ సొరకాయ అంతా కుక్ అయ్యేంత వరకు. మిల్క్ పౌడర్ని కొంచెం తీసుకొని పాలల్లో కలుపుకోవాలండి. త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకుంటూ ఉండాలండి. మిల్క్ పౌడర్కి బదులుగా కండెన్స్ మిల్క్ అయినా వేసుకోవచ్చు, ఫికా ఖవా అయినా వేసుకోవచ్చండి. ఏది లేకుండా అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం. ఈ మిల్క్ పౌడర్ని పాలల్లో బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఈ మిల్క్ పౌడర్ పాలని వడగట్టి వేసుకుంటా ఉండానండి, ఉండలు ఉండలు కట్టేస్తాయి దీంట్లో, అందుకని. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత కుక్ చేసుకోవాలండి. ఈ మిల్క్ పౌడర్ పాలని బాగా కలుపుకోవాలండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందామండి. చూడండి, కుక్ అవుతుంది. ఒకసారి కలుపుకుందాం. సగ్గుబియ్యం ఉన్నాయి కదా, కింద పట్టేస్తుంది. ఇప్పుడు చెక్ చేసుకుందామండి ఉడికిందా లేదా అనేసి. చూడండి, సొరకాయ సగ్గుబియ్యం అయితే రెండు ఉడికిపోయినాయి. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయినాయి. వన్ కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలండి ఇందులో. షుగర్ని బాగా కలుపుకోవాలండి మెల్ట్ అయ్యేంత వరకు. ఫ్లేవర్ కోసం ఒక మూడు ఇలాచీలు వేస్తానండి. Kaddu Ki Kheer అంటే గ్రీన్ కలర్లో ఉంటుందండి, అందుకని కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటా ఉన్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ కలర్ని బాగా మిక్స్ చేసుకుందామండి, ఫుడ్ కలర్ అంతా మిక్స్ అయ్యేంత వరకు. డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందామండి. జీడిపప్పు, బాదము, పిస్తా, వాటర్ మెలన్ సీడ్స్ అండి. ఈ డ్రై ఫ్రూట్స్ అంతా బాగా కలుపుకుందామండి. ఖీర్ అంటే డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. చూడండి, అంతేనండి, kaddu ki kheer అయితే రెడీ అయిపోయింది. సొరకాయ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు ఈ kaddu ki kheerని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఇట్లే హాట్ హాట్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లే కూల్గా తినాలనుకునే వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయినా సర్వ్ చేసుకోవచ్చండి. ఇట్లే తినేయాలంటే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఫ్రిడ్జ్లో పెట్టాలంటే ఇంకొంచెం పల్చగా తీసుకోవాలండి.
గార్నిష్ కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ
డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి.
అంతేనండి, ఎమ్మి ఎమ్మిగా కద్దుకి ఖీర్ అయితే రెడీ అయిపోయింది. ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.